హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఆకుకూరలన్నీ కలిపి కమ్మటి కూర చేసి చూపిస్తానండి. ఆకుకూరలు అంటే ఇష్టపడని వాళ్ళకు కూడా ఈ కూర ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అలాగే ఆకుకూరలతోటి నేను ఏ రెసిపీ చేసినా మీరు అందరూ ఇష్టంగా చేసుకుని టేస్ట్ చేసి మరీ కామెంట్స్ చేస్తున్నందుకు మీ అందరికీ thanks అండి. ఇప్పుడు ఈ కూర కూడా చూపిస్తాను, ఇంట్లో చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మరి చూడండి ఎలా చేయాలో. ఈ కూర కోసం నేను 5 రకాల ఆకుకూరలు తీసుకున్నానండి. ఏమేమి ఆకుకూరలు తీసుకున్నానంటే మెంతుకూర ఒక చిన్న కట్ట తీసుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజు కట్టలు అన్నీ ఒక్కొక్కటి తీసుకున్నానండి. మెంతుకూర ఒక కట్ట తీసుకున్నాను, పాలకూర వచ్చేసి ఒక కట్ట, గోంగూర ఒక కట్ట, అలాగే తోటకూర ఒక కట్ట. కొయ్య తోటకూర కాదండి, మామూలు తోటకూర తీసుకున్నాను. పెరుగు తోటకూర అంటారు కదా అది, మీరు కొయ్య తోటకూర కూడా వేసుకోవచ్చు. గంగవాయిల కూర ఒక కట్ట, gangavalli kura అంటారు, గంగవాయిల కూర అంటారు, అట్లా రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా ఒక కట్ట తీసుకున్నాను. వీటిలన్నింటినీ నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగిన వాటిల్ని మొత్తం కలిపేసి నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసుకోండి. అన్ని ఆకుకూరలని కలిపి ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ముద్ద కూరలాగా గుత్తంగా వస్తుందండి. కూర అనేది రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది, ఆకులు ఆకులుగా లేకుండా. అందుకని ఇలా సన్నగా కట్ చేసుకుని ఆకుకూరలన్నింటినీ ఇలా ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 1 ఇంచ్ అల్లాన్ని తీసుకోండి, ఒక 7-8 దాకా వెల్లుల్లి రెమ్మల్ని తీసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకొని వీటిలన్నింటినీ కలిపి కచ్చపచ్చగా బాగా దంచుకోండి. ఇలా దంచుకోవడం కష్టంగా అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఇలా ఫ్రెష్గా దంచుకున్నదే వేసుకోండి, కూర టేస్ట్ బాగుంటుంది. ఇలా కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసానండి. పచ్చి శనగపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, కర్రీలో ఉడికి టేస్ట్ బాగుంటాయి. దీంట్లోనే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫస్ట్ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగి మెత్తబడాలి అంటే కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి, తొందరగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆకుకూరల మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే పెద్ద సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు అయితే 2 టమాటాలు తీసుకోండి, పెద్ద సైజు అయితే ఒక టమాటా సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలపండి. నేను ఇక్కడ గోంగూర కూడా తీసుకున్నాను కాబట్టి కాస్త పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. మీకు గోంగూర ఇష్టం లేకపోతే గోంగూర వరకు స్కిప్ చేసి మిగతా ఆకుకూరలన్నీ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా మొత్తం కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బాండిలికి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. మధ్యలో ఒకసారి మూత తీసి మొత్తం బాగా కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. మీకు నీళ్ళు అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. నీళ్ళు ఎక్కువ వేసేసుకున్నారనుకోండి కూర టేస్ట్ మారిపోతుంది. ఇలా బాగా మనం ఈ టమాటాల్లోనే మగ్గిచ్చేసామనుకోండి టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను కొద్దిగా వేసాను నీళ్ళు. ఇలా నీళ్లు కూడా వేసేసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా బాగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా అనండి, మెత్తగా గుజ్జులాగా వచ్చేస్తుంది మీకు. ఆకుకూర కదా, తొందరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో కారం 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి కూడా 1 టీ స్పూన్ వేసుకోండి. ఇవి రెండు వేసుకొని మొత్తం బాగా కలిపేయండి. ఈ కారం అనేది మీరు ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. మనం గోంగూర టమాటా రెండు వేసాం కాబట్టి కాస్త పుల్లగా ఉంటుంది. ఆ పులుపుకు తగ్గ కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకని చూసుకొని వేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే టేస్ట్ చూసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసి 1 నిమిషం అలా వదిలేయండి. ఇప్పుడు 1 నిమిషం తర్వాత మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఆకుకూరతోటి కమ్మటి కూర చేసుకోవచ్చండి. వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన కూర వచ్చేసి ఒక ముగ్గురు మనుషులకు సరిపోతుందండి. దాన్ని బట్టి మీరు ఎంత క్వాంటిటీ కావాలో చేసుకోండి. ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే కమ్మగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.